కృపా సత్య సంపూర్ణుడా సర్వలోకానికే. హల్లెలూయా. పొద్దున్నే పాటలు పాడుతున్నారు అనుకుంటున్నారా? అవును, దేవుణ్ణి స్తుతించి కీర్తించడంలో ఉన్న భాగ్యం చాలా గొప్పది. దేవుడు తన ప్రజలైన ఇశ్రాయేలు పాటలు పాడుతూ అరణ్యయాత్రలో హాయిగా సాగిపోతూ యొర్దాను దాటి పాలుతేనెలు ప్రవహించే దేశానికి వెళుతున్నప్పుడు దేవుడు కొన్ని మాటలు బయలుపరుస్తూ ఉన్నాడు. తన సేవకుడైన మోషేతో, యెహోషువతో తన ప్రజలకు ఇస్తున్న అభయం ఈ కడవరి దినాల్లో మనతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. చూద్దామా? ద్వితీయోపదేశకాండం ముప్పై ఒకటవ అధ్యాయము ఆరో వచనం. నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండము, భయపడకుడి, వారిని చూసి దిగులు పడకుడి, నీతో కూడా వచ్చేవాడు నీ దేవుడైన యెహోవాయే, ఆయన నిన్ను విడువడు. నిబ్బరము కలిగి ఉండు, నిబ్బరము కలిగి ఉండు, నీతో వచ్చేవాడు యెహోవా. ఎందుకు దేవుడు మోషే యెహోషువలతో చెప్తున్నాడు? ఈరోజు మనం ఈ జరుగుతున్న పరిమాణాన్ని చూసి, పరిస్థితులను చూసి మనం భయపడుతూ ఉంటాం, కృంగుతూ ఉంటాం. ఏమవుద్దో, ఈ సమస్య ఏమవుద్దో, ఈ కోర్టు సమస్య ఏమవుద్దో, బిడ్డల భవిష్యత్తు ఎలాగుంటుందో, లేదా మన ఆశ తగాదాలు అవుద్ది, ఎట్ల నుంచి ఎలా బయటకు వస్తామో అని భయపడుతూ ఉంటాం. ప్రభు ఈరోజు నీతో ఓ మంచి ఉదయకాలం వాగ్దానం చేస్తున్నాడు. మంచి దేవుని మాట మనస్సులో నిబ్బరం చేసుకుని ఆయన దగ్గర సాగిలపడు. నీ సమస్యను పరిష్కరించగల సర్వశక్తిమంతుడు. హల్లెలూయా. నా ప్రభువులు వారు చెప్తున్నాడు, భయపడకు, నిబ్బరము కలిగి, స్తోత్రం, ఏం పడద్దు, భయపడకు, వారిని చూసి దిగులు పడకు. వారి పక్షంగా చాలామంది గనులు ఉన్నారండి, గొప్పవారు ఉన్నారు, నాకు విజయం ఎలా వస్తుంది అనుకుంటున్నావా? నెవర్. నా ప్రభు పై రూపాన్ని చూసి నువ్వు లక్ష్య పెట్టకు. దావీదు, సౌలు, ఫిలిష్తీయులు నిలిచి ఉన్నారు. సౌలు భయపడుతున్నాడు, ఫిలిష్తీయులు రండి అని కేకలేస్తున్నారు. దావీదు చిన్నాడు, బాలుడు, పసిపాలుడు, అంటే పసిగన్నులు కలిగినవాడు, ఇంకా యుద్ధానికంత శక్తి కలిగిన వాడు కాదు. అటువంటి దావీదు అంటున్నాడు, యుద్ధము యెహోవాదే. అంటే దావీదు మీద ఏముందంటే అభిషేకం. ఈరోజు ఈ కృపావాగ్దానం వింటున్న నీవు, నీ ఎదుట శత్రు సమూహాలు, కోర్టు సమస్యలు, లేకపోతే నీ సమస్య పరిష్కారం కాలేనంత వర్గ విభేదం నీ మీద ఉన్నప్పటికీ నీ పక్కనున్న నీ ప్రియుడు, నువ్వు ఆరాధిస్తున్న దేవుడు నీకు యుద్ధములో సహాయం చేయగల సర్వశక్తిమంతుడు, నీ సమస్యలను పరిష్కరించగల సర్వశక్తిమంతుడు. దావీదు నమ్మిన దేవుడు నువ్వు నమ్ము. ఈ వాగ్దానం వింటున్న నీవు కృపా వాగ్దానం ప్రతిరోజు వింటూ విశ్వాసముతో స్థిరపడితే నీ కన్నీళ్లను తుడిసి నీకు ఆనందాన్ని దయచేసి ఆయన నీకు నేను తోడుగా వస్తాను, నువ్వు వెళ్ళి ప్రతి స్థలంలో నీకు విజయాన్ని ఇస్తాను. Praise the lord. యెహోషువ యుద్ధం చేస్తున్నాడు, సూర్యచంద్రులు ఆగిపోయారట. నమ్ముతావా? వింటావా? వినాలి, నమ్మాలి, విశ్వసిస్తే మరిన్ని గొప్ప కార్యాలు నీ జీవితంలో దేవుడు సహాయం చేస్తాడు. అటువంటి కృప కలిగిన దేవుని వాగ్దానం వింటూ నమ్ముతూ నమ్మదగిన దేవునితో సహవాసం చేస్తున్నప్పుడు భయపడకు. కొంతమంది చేతబడిని బట్టి భయపడతారు, ఎదురున్న లాయర్ని బట్టి భయపడతారు, ఎదురున్న పోలీసు వారిని బట్టి భయపడతారు. గౌరవించు, కానీ భయపడకు. విశ్వాసముతో ఉండి దేవునికి భయపడితే ఆయన నీకు తోడుగా వచ్చి నీ ఎదుటిన అధికారికి ప్రేమను పుట్టించి నీకు సమానత్వాన్ని దయచేస్తాడు, ప్రేమను అనుగ్రహిస్తాడు, కన్నీళ్లు తుడుస్తాడు, కనికరిస్తాడు. నువ్వెన్నడూ చూడలేని అద్భుతాలు చూడటానికి ఇది ఒక మంచి సమయం, ఇది ఒక మంచి సమయం. దేవుడు నాకు తోడుగా వస్తాడు, నా కన్నీళ్లు తుడుస్తాడు. భయపడుతున్నావా? కళ్ళు మూసుకో, ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, నీ కుమారుడు ఒంటరితనం, నీ కుమారుడు పేదరికం, నీ కుమారుడు ఎదురున్న కోర్టు సమస్యలు, నీ కుమారుడు ఎదుట ఉన్న చెప్పడానికి వీల్లేని ప్రతికూలమైన పరిస్థితులు ఉన్నావా తల్లి? నీ ప్రార్థన ఆలకించి నీ పక్షంగా విజయమిచ్చి నీ కుటుంబానికి నెమ్మది, సమాధానం, శాంతి, ఆదరణ కలిగించే మహాదేవుని కృప నీకు తోడయుండి నిన్ను బలపరిచి నిన్ను నిలిపి నీ దేవుడే నీకు సహాయం చేశాడని చెప్పగల ధర్మం నీకు అనుగ్రహించబడునుగాక. ఆమేన్.